హాయ్ రౌడీసు, అందరూ ఏం చేస్తున్నారు? నాకు తెలిసి అందరూ కూడా మధ్యాహ్నం అయ్యాలి కదా, సాంబార్తో సాపాటు తిని కూసంత విశ్రమంగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అయితే రౌడీసు, మీకోసం ఓ ముచ్చట బిగ్ బాస్ హౌస్లో నుంచి తీసుకొచ్చిన గరం గరంగా. ఇక గరం గరం బజ్జీకి ఎంత గిరాకీ ఉంటుందో మనకెరికే, అంత గిరాకీ నడుస్తున్నది ఈ ఫ్యామిలీ వీక్లా బిగ్ బాస్ హౌస్లో. ఇక గిరాకీ నడుమ ఒక కిరికిరితో బిగ్ బాస్ని దమ్ చేస్తున్నారు ఆడియన్స్. అయితే ఏంటి ఆ కిరికిరి, ఎందుకు చేస్తున్నారు, ఇప్పుడు తెలుసుకుందాం. బిగ్ బాస్ హౌస్లో 71 రోజుల నుంచి ఇంటి గాలి తగలక పరేషాన్ అవుతున్న హౌస్మేట్స్కి హాస్టల్లో ఉన్న పిల్లల్ని చూడడానికి ఎలా అయితే వస్తారో పేరెంట్స్, అలా ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. ఇంత బిజీ షెడ్యూల్లా ఏంటిరా మాకు ఈ సోది, ఈ ఇలాకత మఫిలియా ఏంటి అనుకుంటే I'm very sorry, but గీ ముచ్చట అటువంటిది. మరి గింత ఎలివేషన్ అవసరమవుతుందని సోచాయించిస్తున్నా. ఇక గా ముచ్చట ఏంటి అంటే, అందరూ బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్ట్లని అమ్మా బాపులు రావాలని కోరుకుంటూ ఉంటే ఒక్క కంటెస్టెంట్కి మాత్రం వాళ్ళ అయ్యా అమ్మల్ని కాకుండా వాళ్ళ పోరి, అదేనండి లవర్ని రప్పించండి అంటూ గత 3 రోజుల నుండి ఒక్కటే మ్యూజిక్. ఇక గీ ముచ్చట ఆ నోటా గీ నోటా చేరి బిగ్ బాస్ చెవినబడింది. మరి ఊరుకుంటాడా బిగ్ బాస్? ఏం మాట్లాడుతున్నారా మైదాపిండి అంటూ, నేను బిగ్ బాస్ని రా, లవ్లు సెట్ చేసేటువంటి కాదురా అంటూ గట్టిగా దమ్ చేసేశాడు ఆడియన్స్ అందరినీ కూడా. ఇక లాస్ట్లో వీళ్ళు మస్తు పరేషాన్ చేస్తుండటంతో ఓ తుతుతూ అనకండి రా, చేస్తాం ప్రయత్నం చేస్తామంటూ ఒక మాట చెప్పినాడంట బిగ్ బాసు. ఇక ఈ హరికథ మొత్తం విని హరితేజ ఎవరని అనకండి, మీరు అనినా అంటారు. నేను ఈ ముచ్చట మొత్తం నిఖిల్ అండ్ కావ్య గురించి చెప్తున్నా. అయితే మరి నిఖిల్ కోసం కావ్యాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నానని బిగ్ బాస్ అయితే చెప్పినాడు. మరి దాని తర్వాత ఏం జరిగింది? కావ్య ఏమన్నది? వస్తానని అన్నదా లేక లైట్ తీసుకోరా అబ్బాయి అన్నదా? అసలు బిగ్ బాస్ ఏం ప్రయత్నం చేసినాడు? ఇవన్నీ మీ చెవులకి సిల్లులు పడేలాగా జరిగిన కథ మొత్తం నెక్స్ట్ వీడియోలో రానుంది. వీడియోని లైక్ చేసి మరి ఆ వీడియో కోసం వెయిటింగ్ అయితే వెయిటింగ్ అంటూ కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్ బద్దలైపోయేలాగా కామెంట్ చేయండి. ఇటువంటి మస్తు కంటెంట్ మస్తు షేడ్స్తో ఒక్క మా ఛానల్లో మాత్రమే దొరుకుతుంది. అందుకని ఇందు మూలంగా వీడియో చేసిన యావత్ ప్రజానీకానికి ఏం చెప్తున్నానంటే, please like, share our video and do subscribe to our channel. Thank you for watching our video.